బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
నమస్తే, welcome to Bahujana 9 News. Andhra Pradesh schedule కులాల సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా నూతన క్యాలెండర్ మరియు రాష్ట్ర డైరీలను జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏపీ షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నాగశెట్టి ధర్మయ్య మాట్లాడుతూ సివిల్ రైట్స్ డేను పక్కాగా నిర్వహించడంలో తిరుపతి జిల్లా ప్రథమ స్థానంలో నిలవాలని కోరారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ డివిఎంసీలో ప్రాచీన ఎస్సీ సంఘమైన ఏపీ ఎస్సీ సంక్షేమ సంఘం నుండి ఒకరిని తప్పకుండా సభ్యుడిగా నియమించాలని కలెక్టర్ను కోరారు. అనంతరం డిఆర్ఓ, సాంఘిక సంక్షేమ శాఖ డిడి స్వీమ్స్ డైరెక్టర్ మరియు ఏపీ ఎస్ఆర్టీసీ ఆర్ఎంను కలిసి వివిధ ఎస్సీ ఎస్టీ సమస్యల మీద నాయకులతో చర్చించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు P Chengal Rayalu, general secretary K Bhupal, treasurer M Dhanunjayulu మరియు గోవింద్, మురళి, గంగాధరం, మైకేల్, ఏకాంబరం, రామకృష్ణ, మోహన్, హరిప్రసాద్, మోహన్ మొదలగు వారు పాల్గొన్నారు.